జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతన మహాభాగవతంలో ఏకాదశ స్కందంలో ఉన్నాము. ఈరోజు వృషభ కుమారుడగు కవి విదేహునకు పరమార్థము బోధించుట. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. నానావిధ జీవరాశిలో మానవ జన్మను పొందాలంటే చాలా కష్టం. శ్రీమన్నారాయుని పాద పద్మాలపైన అచంచలమైన భక్తిభావం కుదురుకోవటం అంతకంటే కష్టం. అందువల్ల మిమ్మల్ని క్షేమాలన్నింటిలోకి క్షేమకరమైన మోక్ష మార్గాన్ని గురించి అడగవలసి వచ్చింది. పరమేశ్వరుడు తనకు శరణాగతులైన ప్రపన్నులకు సారూప్యముక్తిని ఏ విధంగా అనుగ్రహిస్తాడు? భగవంతుణ్ణి ఆరాధించే ఆ తీరేమిటో చెప్పండి అని ప్రార్థింపగా హరికథామృతాన్ని పానం చేసి చేసి పరవశులై ఉన్న ఆ మునీంద్రులలో కవి అనే మహానుభావుడు విదేహరాజుకు ఈ విధంగా సమాధానం చెప్పాడు. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం అనే మన మనస్సులలోని ఆరు అంతర్శత్రుల వర్గానికి ఈశనత్రయమనే ధనము, భార్య, లోకము మూడు బంధాలకు చిక్కుకొని మలినచిత్తుడైన వాడికి తిరుగులేని అచ్యుత పాదారవింద భజనం లభించాలంటే లభిస్తుందా? ఈ విశ్వము ఆత్మ ఒకటి కావు, రెండు వేరువేరని భావించే వారికి భగవంతుని అభయదానం కలగదు కదా. సంసార భయం లేకుండా ఎట్లా ఉంటుంది? అవిద్య అనే చీకటి కమ్ముకున్నాక ఆ చీకటిలో మగ్గుతున్న వారికి శ్రీహరిని చింతించాలనే సద్బుద్ధి ఎలా కలుగుతుంది? అటువంటి మనిషి దేహాన్ని విడిచి పరతత్వాన్ని చేరుకోవటం ఉంటుందా? కన్నులు మూసుకొని నడక మొదలుపెట్టినవాడు నడుస్తూ నడుస్తూ మధ్యదారిలో తొట్రుపడి కింద పడుతూ పైకి లేస్తూ ప్రయాణం కొనసాగించక లేకపోయినట్లు విశిష్టమైన జ్ఞానం వల్ల మాలిన్యాలన్నీ తొలగి మనస్సు భక్తిభావనకు లొంగని నాడు పరమపదం వీరికి ఏ ప్రయత్నం చేస్తే చేకూరుతుంది అని అడిగావు కాబట్టి చెబుతాను, సావధానంగా విను. మనస్సు, వాక్కు, కాయములకు కరణములు అని పేరు. కాలవశాన, విధివశాన లేదా స్వభావ ప్రేరణ వశాన ఈ మూడింటితో ఏ కర్మమును ఆచరించినా వెంటనే దానిని సకలం పరస్మై నారాయణ అనుకుంటూ వారికి సమర్పించాలి. మహామునులు దానినే సుజ్ఞానము అంటారు. భగవంతుని యందు దృఢమైన విశ్వాసం కలిగి ఉన్న మనోవాక్కాయ కర్మలను భగవంతునికి సమర్పించని అజ్ఞానిని భగవన్మాయ ఆవరించి అతనికి స్వరూప జ్ఞానం లేకుండా చేస్తుంది. అందువల్ల అతనికి దేహము నేను ఒకటి అనే భ్రాంతి కలుగుతుంది. ఈ స్మృతి విపర్యం మూలాన దేహము, ఇంద్రియాలు మొదలైన వాటిపై అహంకారం ఏర్పడుతుంది. ఆ అహంకారమే భయాలన్నింటికీ కారణము. అందువల్ల యుక్తాయుక్త వివేకం గల బుద్ధిమంతుడు తన గురుదేవుని ఆరాధ్య దేవతగా మనసులో భావించుకొని శ్రీమన్నారాయణుడు ఉత్తములకు ఉత్తముడని సేవించుకోవాలి. కలలో కనిపించే వస్తువులు, మనసులో పుట్టే కోరికలు తదీకంగా వాటిని గురించే ఆలోచించినప్పుడు అవి సత్యమని అనిపిస్తాయి. ఈ సంకల్ప వికల్పాలన్నీ మనస్సులో పుట్టేవి కనుక మొదట మనస్సును నిగ్రహించడం నేర్చుకోవాలి. నిరంతరము హరిధ్యానపరుడైన భక్తునికి అరచేతిలోని ఉసిరికల కైవల్యం కైవసమవుతుంది. ఓ రాజా, కర్మఫల త్యాగం చేసి నిరాసక్తుడై ఉన్న దశలో భక్తునికి ఐహిక బంధాలు ఉండవు. ఎల్లవేళలా అతను శ్రీహరి నామ సంకీర్తనం చేసుకుంటూ ఆ కీర్తనలు వింటూ కాలం గడపాలి. పట్టలేని ఆనందంతో శ్రీహరి పేరిట కథలను పాడుకుంటూ మైమరచి ఆడుతూ ఉండాలి. హృదయ వీధిలో నారాయణుని దివ్య నామాక్షరాలే తప్ప వేరొక భావానికి ప్రవేశం ఉండకూడదు. అడవిలో ఉన్న ఆ అడవి, ఆకాశము, వాయువు, అగ్ని, నీరు, భూమి, చంద్రుడు, సూర్యుడు మొదలైన జ్యోతిస్సులు, సమస్త జీవజాలము, దిక్కులు, అడవిలో ఉన్న వృక్షాదులు, చరాచరాత్మక పదార్థాలన్నీ భగవంతుని శరీరమే అని భావించి ఆ భగవంతుని లీలలను భక్తిపూర్వకంగా గానం చేయాలి. విశ్వాత్మకుడైన హరిని గూర్చి వెర్రివాని వలె నవ్వుతూ, ఏడుస్తూ, గొంతెత్తి అరుస్తూ పదే పదే కీర్తించాలి. లోకమంటే పట్టనట్లు వ్యవహరించాలి. కంటికి కనిపించేది, కనిపించనిది సమస్తము విష్ణుమయమేనని గ్రహించాలి. జీవాత్మ భేదం తగదు అన్నంతనే ఆ విదేహ భూపాలుడు భగవద్భక్తుల ధర్మమేమిటి, వారి ప్రవర్తన ఏ ప్రకారంగా ఉంటుంది, వారిని గుర్తుపట్టే లక్షణాలు ఏవి, సమస్తం ఎరిగింపగల సమర్థులు మీరే కదా అని పలికాడు. అప్పుడు నవయోగులలో హరి రాజుకు భాగవత ధర్మాలను వివరించాడు. భగవానుడైన పుండరీకాక్షుడు శంఖచక్రధరుడై సర్వభూతములయందు తనయందు ఉన్నాడని నమ్మి భక్తిభావంతో పులకించేవాడే భాగవతుడు. రాజేంద్ర, జన్మ కర్మ భేదాలకు లోనై చతుర్వర్ణాలు, చతురాశ్రమాలు, వాటి ధర్మాలు, కర్మలలో మునిగి అహంకరించక సకల జగత్తులలోనూ అంతర్యామి రూపంలో ఉన్నవాడు శ్రీహరి ఒక్కడే అని వర్తించేవాడే నిజమైన భాగవతుడు. ఈ విధంగా సంసార బంధాలన్నింటినీ విడిచిపెట్టి దేహము, ఇంద్రియాలు, ప్రాణము, అంతఃకరణము, బుద్ధి మొదలైన వాటి స్థితి లయాదులు, ఆకలి, దప్పిక, దుఃఖము, భయము మొదలైన సంసార ధర్మాల మూలాన మోహవశుడు కాక సకల జీవరాశిలోనూ అంతర్యామి రూపంలో ఉన్న పరమేశ్వరుడు శ్రీహరి ఈ విశ్వమంతటినీ సూర్యుడు తన వేల వేల కిరణాలతో కాంతులను విరజిమ్మి ముల్లోకాలను పవిత్రీకరిస్తున్న చందాన తన పవిత్ర చరణ ధూళిచే పావనం చేస్తున్న ఆ జనార్దనుణ్ణి పాద పద్మాలకు నిరంతరం నమస్కరించాలనే గాఢమైన కోరికను కలిగి ఉండాలి. ఎట్టి పరిస్థితులలోనూ ఆయన ఉన్నాడో లేడో అన్న ఊగిసలాటతో భక్తిభావం చెదరకూడదు. చంద్రుడు ఉదయింపగానే పగటి వేడిమి వల్ల కలిగిన తాపమంతా చల్లారినట్లు నారాయణుని పాదాల కొనగోళ్ల కాంతి వెన్నెలలు సోకినంతనే జన్మ జన్మల హృదయతాపం ఉపశమించినట్లుగా భావించాలి. పరమేశ్వర అర్పితమైన హృదయంలో భక్తి అనే పాశంతో ఆ భగవానుణ్ణి బంధించి వేయాలి. భగవానుడైన వాసుదేవుని పాద పద్మాలను ధ్యానించిన ఆనంద అతిశయంతో మైమర్చిపోవాలి. అట్టివారు కదా భాగవోత్తములు అంటే అని తెలియజేయగా విని విదేహరాజు ఇలా అన్నాడు. ఆ గజరాజ వరదుని మాయ గుణాలు ఎంతటి శక్తిమంతులనైనా సమ్మోహింపచేస్తాయి. ఆ మాయామహిమ త్రిలోక పావనం కదా. మీరు ఇంద్రియ జయాన్ని సాధించి భగవతత్వాన్ని తెలుసుకున్న మహాత్ములు. మంచివారి మనస్సులను రంజింపజేసే ఆ గుణగణాలను వినాలని నాకు వేడుకగా ఉంది అని ప్రార్థింపగా విని అంతరిక్షుడనే ఋషిశ్రేష్ఠుడు ఈ విధంగా సమాధానం చెప్పాడు. పరబ్రహ్మమంటేనే పరతత్వం అంటేను, పరమపదం అంటేను, ఈశ్వరుడు అంటేను, కృష్ణుడు అంటేను స్వప్రకాశ రూపంలో ఈ విశ్వమంతటా నిండి ఉన్నవాడు నారాయణుడొక్కడే. పరబ్రహ్మము అంటే నిర్గుణము, నిరుపాధికమైన బ్రహ్మము, కార్యకారణ అక్షర అక్షరముల కంటే విలక్షణము, స్వాభావికముగా నిత్యము, సత్యము, శుద్ధము, బుద్ధము, ముక్తము, కేవలము, అఖండము అయిన సద్వస్తువు. పరతత్వము అంటే ప్రధానము లేక ప్రకృతి, మహతత్వము, అహంకారము, పృథివ్యప్తేజో వాయు ఆకాశములనే పంచభూతములు, జ్ఞానేంద్రియ పంచకము, కర్మేంద్రియ పంచకము, పంచప్రాణములు, అంతఃకరణము, పురుషుడు అనే పంచవింశతి తత్వాలకు అధిష్టాత. పరమపదము అంటే సర్వశ్రేష్టమైన స్థానము. ఈశ్వరుడు అంటే మాయచే ఉపహితమైన చైతన్యము. ఆ నారాయణుడు శుద్ధ సత్వరూపుడై మనోబుద్ధ్యాదులకు అగోచరుడై ప్రత్యేగాత్మగా ఉన్నప్పుడు శబ్ద ప్రవృత్తికి హేతువులైన జాతి గుణ క్రియాదులకు వ్యక్తావస్థ ఉండదు. ఆ వ్యక్తావస్థలో త్రిగుణాలకు ప్రమేయం ఉండదు. అందుచేత ఆయనను నిర్గుణుడని అంటారు. అవ్యక్త నిర్గుణము యొక్క ఏ శక్తి చేత ఆ పరబ్రహ్మాత్మకుడు సర్వభూతములకు కారణమాత్రుడై తన అంశ వల్ల తనయందే కలిగిన జీవులు చరాచర విషయ భోగాలను, ఆ విషయ భోగాలకు అతీతమైన మోక్షావస్థను అనుభవించడానికి పృథివ్యాది మహాభూతముల ద్వారా ప్రజాపతులు, దేవతలు మొదలైన శరీరాలను సృష్టించాడో ఆ పరమేశ్వరునికి విపర్యంగా దేహాదులయందు ఆత్మాభిమాన రూపమైన జ్ఞానానికే మాయ అని పేరు. అదే విష్ణుమాయ.
స్థూలము, సూక్ష్మము, కారణము అని దేహము మూడు విధాలు. స్థూలమంటే 25 తత్వాలు స్వరూపంగా కలిగినది అని అర్థము. అందులో మనోబుద్ధులు 2, సూక్ష్మ జ్ఞానేంద్రియాలు 5, సూక్ష్మ కర్మేంద్రియాలు 5, ప్రాణవాయువులు 5, మొత్తం 17 తత్వాలకు సూక్ష్మ శరీరం అని పేరు. ఆ సూక్ష్మ శరీరం అపంచీకృతమైనది. సూక్ష్మ శరీరం కంటికి కనబడదు. దీనికే లింగ శరీరం అని పేరు. జీవునికి అనాదిగా కలిగి ఉన్న జ్ఞానమే కారణ శరీరం. స్థూల సూక్ష్మ శరీరాలు కలగడానికి కారణం ఇదే. ఈ దేహత్రయానికి అతీతమైనది ఆత్మ. ఆత్మానుభవం పొందడమే ముక్తి అని వేదాంతుల సిద్ధాంతం. శరీరానికి ఆది లేదు, మూలము లేదు, కర్మలకు సాధనము అదే. దేహం ఉన్నంత వరకే కర్మలు ఉంటాయి. కర్మ మిగిలినంత వరకే దేహం ఉంటుంది. గాఢ నిద్రలో అంటే సుషుప్తిలో ఉన్నప్పుడు స్థూల సూక్ష్మ భోగప్రదాలను గుర్తించే తెలివి లయించిపోవటం వల్ల కర్మలు లేవు. కర్మలను గ్రహించే ఎరుక లీనమైనప్పుడు దేహం లేదు. సుషుప్తి కాలే సకలే విలీనే అని పౌరాణికులు అంటారు. సుషుప్తి కాలంలో సకలం లయించిపోతుందని భావము. నిద్రావస్థలో ఉన్నప్పుడు ఈశ్వర రూపి అయిన ఆత్మే నామరూపరహితంగా ఉండటం జరుగుతున్నది. ఆ ఈశ్వరుని అందే సకలము సంభవించి లయమవుతున్నది. సుషుప్తిలో తెలివి లేకపోవటము, మెలకువ వచ్చినప్పుడు తిరిగి రావటము మన అనుభవంలోని సంగతే. ఆ విధంగా పరమేశ్వరుడు తన మాయచేత పంచీకృతమైన పృథివ్యాధి స్థూల భూతములతో చరాచర జగత్తును నిర్మించి ఆ దేహాది శరీరాలోనికి అంతర్యామి రూపంతో ప్రవేశించి తనను ఏకవిధంగాను అంటే అంతఃకరణాభిమాని రూపంతో ఏక విధంగాను, జ్ఞానేంద్రియ కర్మేంద్రియ అభిమాని రూపంతో దశ విధంగాను విభజించి విషయ సమూహాలను అనుభవిస్తూ తాను సాక్షిమాత్రుడై ఆ దేహదారుల సుఖ దుఃఖానుభవాల పట్ల ఎటువంటి ఆసక్తి లేక నిశ్చింతంగా ఉంటాడు. దేహాభిమానం పొందిన జీవుడు అంతర్యామి పురుషుని చైతన్య బలము మూలాన అనుప్రాణితాలైన ఇంద్రియాల ద్వారా విషయములందు భోగానుభవాన్ని పొంది ఆ ఇంద్రియ అర్థాలలోనే పరిభ్రమిస్తూ ఉంటాడు. సంకల్ప వికల్పాత్మకమైన అతని మనస్సు స్వప్న సుషుప్త ఆది అవస్థలకు లోనవుతుంది. ఆ అవస్థలకే సవికల్ప సమాధి, నిర్వికల్ప సమాధి అని పేర్లు. జీవాత్మ పరమాత్మల సమతావస్థ సిద్ధింపని స్థితి అజ్ఞాన ఆవరణం వల్ల కలుగుతుంది. మనోధర్మాలు కారణంగా సమాధి భంగం ఏర్పడి జీవుడు పరమేశ్వరుణ్ణి పొందలేక అవస్థలకు లోనవుతాడు. మనోధర్మం వల్లనే కర్త, కర్మ, క్రియ గ్రాహకుడు, గ్రాహ్యము, గ్రహణము, భోక్త, భోగ్యము, భోగము, జ్ఞాత, జ్ఞేయము, జ్ఞానము మొదలైన త్రిపుటి ఏర్పడుతున్నది. మనోజయము సిద్ధించినప్పుడు త్రిపుటి భావం కూడా లయించిపోతుంది. అంతవరకు మనస్సు అవిద్య అనే చీకటితో కప్పబడి ఉంటుంది. మనోజయం సిద్ధించినప్పుడు మాయ స్వస్థత లేనిదై ఆత్మనందు లీనమవుతుంది. ఆది పురుషుడు పృథివ్యాది మహాభూతమయమైన సృష్టిని కలగజేసి పంచధాతువులతో కూడిన ఉపాధులలోని అంతర్యామి రూపంలో ప్రవేశించి అంతఃకరణము దశేంద్రియాలు అనే 11ంటితో విభాగించి సత్వాది తన గుణాలతో గుణాత్మకుడై విషయ సమూహాన్ని అనుభవిస్తూ ఉంటాడు. ఆ విధంగా దేహాభిమానం వహించిన జీవుడు కర్మేంద్రియాల మూలకంగా భావి కాలంలో దేహాలను ధరించేందుకు తగిన వాసనలతో కూడిన కర్మలను ఆచరిస్తూ ఆ కర్మ ఫలాలను అనుభవిస్తూ దుఃఖమయమైన జీవితాన్ని గడుపుతూ భౌతిక ప్రళయం వచ్చేంత వరకు జన్మ మరణాలను పొందుతూ సంసార సముద్రంలో ఈదులాడక తప్పదు. అప్పుడు భూత సృష్టికి అంత్యకాల సమీపిస్తుంది. పృథివీ, జలములు, తేజస్సు, వాయువు, ఆకాశము ప్రళయాన్ని పొందే తరుణం అది. ఆద్యంతాలు లేని మహాకాలము స్థూల సూక్ష్మాత్మకమైన కార్యజాతాన్ని ప్రకృతి నుంచి తనలోకి ఆకర్షిస్తుంది. భూత సంప్లవం జరుగుతుంది. నూరేండ్ల పాటు వర్షాలు లేకుండా పోయేసరికి సూర్యుని మహోగ్రమైన తాపం మరింత తీవ్రమవుతుంది. లోకాలన్నీ వేడెక్కిపోతాయి. మంటలు రగులుకొని లోకాలను దహించి వేస్తూ ఉంటాయి. 14 భువనాలకు అట్టడుగున ఉన్న పాతాళంలో సంకర్షుడైన ఆదిశేషుని 1000 ముఖాల నుంచి ఘోరమైన అగ్నిజ్వాలలు ఉదయించి వాయువు తోడ్పాటు వల్ల ఆ అగ్నిశిఖలు పై పైకి వ్యాపిస్తాయి. అప్పుడు సంవర్తకములనే పేరు గల మేఘగణాలు 100 సంవత్సరాల కాలం ధారాపాతంగా నీటిని వర్షిస్తాయి. ఆ జలరాశిలో బ్రహ్మాండం మునిగిపోతుంది. ఆ విధంగా బ్రహ్మాండమైన తన శరీరం లయమయ్యేసరికి ఈశ్వరుడు విరాట్ పురుషుడైన హిరణ్యగర్భుడు జ్వలించేందుకు ఇంధనం లేని అగ్ని చందాన అవ్యక్తం అంటే తన కారణ శరీరంలోనికి ప్రవేశిస్తాడు. ఆ తరువాత వాయువు పృథివీ నుంచి గంధగుణాన్ని హరించివేస్తుంది. పృథివీ జలరాశిలో లయమైపోతుంది. అప్పుడు వాయువు జలములలోని రసగుణాన్ని హరించివేయగా జలము తేజోరూపాన్ని పొందుతుంది. ఆ తేజస్సు యొక్క రూపాన్ని అంధకారం అణిచివేస్తుంది. తేజస్సు వాయువులో అణిగిపోతుంది. అప్పుడు ఆకాశము వాయువు యొక్క స్పర్శ గుణాన్ని తనలోకి ఆకర్షించుకుంటుంది. వాయువు ఆకాశంలో విలీనమైపోతుంది. ఆకాశము శబ్దగుణం లేనందువల్ల తామస అహంకారంలోనికి అణిగిపోతుంది. ఇంద్రియములు, మనస్సు, బుద్ధి వైకారికులైన దేవతలతో కలిసి తమకు కారణరూపమైన రాజస సాత్విక అహంకారంలోకి ప్రవేశిస్తాయి. ఆ అహంకారము తన కార్యత్రయంతో పాటు మహతత్వంలోకి చేరుకుంటుంది. మహతత్వం ప్రకృతిలోనికి, ప్రకృతి బ్రహ్మంలోనికి లీనమైపోతాయి. ఈ విధంగా సమస్తము పరమాత్మలో అంతర్భవిస్తుంది. ఇది భగవానుని మాయ అంటే అని అంతరిక్షుడు విదేహరాజు నిమికి లోహితవర్ణ కెంపువన్నె శుక్ల తెలుపు కృష్ణ నలుపు వర్ణాలతోనూ సృష్టి స్థితి లయ కారకమైన తన శక్తితోను విరాజిల్లే భగవానుని మాయ ఎంత గొప్పదో, ఎంత శక్తి కలిగినదో వివరించి చెప్పాడు. అప్పుడు రాజు, ఆత్మ స్వరూపానుభవం కలగనంత వరకు జ్ఞానోదయం కాదు. జ్ఞాన విహీనులైన మానవులు దాటశక్యం కాని మాయను అణచి భగవంతుని సన్నిధికి చేరుకోవాలంటే సాధ్యమేనా? జగమంతా మెచ్చుకునే బ్రహ్మవేత్తలు మీరు, మీ వాక్కు అమోఘము, దయతో నా సందేహాన్ని తీర్చండి అని కోరాడు. స్థూల దేహాన్ని ఆత్మ వస్తువని భ్రమించే మానవులకు, మోహబద్ధులై ఉన్న వాళ్లకు ఈశ్వర చైతన్యం కలగదని, ఆ చైతన్యం కలిగితే విష్ణుమాయను దాటవచ్చునని, అయితే ఆ చైతన్యం ఎలా కలుగుతుందని రాజు ప్రశ్న. ఆ సంగతి గ్రహించి నవయోగులలో ప్రబుద్ధుడు ఈ విధంగా అన్నాడు. తరువాత ప్రబుద్ధ పిప్పలాయనులు చేసిన పరమార్థ ఉపదేశము చాలా శక్తివంతమైనది, దివ్యమైనది. తర్వాతి భాగంలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.